సైబర్ నేరగాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. నాగర్ కర్నూలు జిల్లా ఎస్పీ వైభవ్ గైక్వాడ్ రఘునాథ్ ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మీడియా సమావేశంలో మాట్లాడారు. సైబర్ క్రైమ్ అనేది నెట్వర్క్ను ఉపయోగించి నిర్వహించబడే అనేక రకాల నేరాల కార్యక్రమాలు కలిగి ఉంటుంది. ఈ నేరాలలో మోసం, డేటా ఉల్లంఘనలు, స్కామ్లు, ఇతర హానికరమైన చర్యలతో విస్తరించడానికి సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి కొత్త కొత్త రూపాల్లో ఈ నేరాలు వెలుగులోకి వస్తున్నాయి. ఎంతో మంది సైబర్ నేరగాళ్ల చేతికి చిక్కి నగదును పోగొట్టుకుంటున్నారు. మన జిల్లాలోని చాలా మంది బాధితులు ఉన్నారు. Fake link, fake message, fake calls, OTP links, చాలా రకాల మెసేజ్లు పంపించి సైబర్ క్రైమ్లకు పాల్పడుతున్నారు. మన పోలీసులు సైబర్ నేరగాల గురించి అవగాహన ప్రోగ్రాంలు చేస్తున్నారు. సోషల్ మీడియాలో గుర్తు తెలియని వ్యక్తులు మెసేజ్లు పెట్టి కాల్స్ చేసిన పోలీసులకు సమాచారం ఇవ్వండి. ప్రజలు సైబర్ నేరగాల బారిన పడకుండా అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు.
ఇది జాబ్ ఫ్రాడ్ గురించి, తర్వాత మన ఓటీపీ ఫ్రాడ్, తర్వాత ఐడెంటిటీ ఫ్రాడ్, ఈ మల్టిపల్ టైప్ ఆఫ్ క్రైమ్స్ రెగ్యులర్గా జరుగుతుంది. దాంట్లో కొన్ని అమౌంట్ కూడా రెగ్యులర్గా పోతుంది. దాని గురించి పబ్లిక్లో ఒక అవగాహన కావాలి. ఈ అన్న మొత్తం సైబర్ ఫ్రాడ్స్టర్ వెనెవర్ అది మీకు కాల్ చేస్తారు, మీకు ఐడెంటిఫై చేయండి. ఇది బ్యాంక్ కానీ, తర్వాత వేరే ఇన్స్టిట్యూట్ కానీ, ఎవరు మీ నెంబర్ అడగట్లేదు, ఓటీపీ అడగట్లేదు, తర్వాత ఏదైనా డీటెయిల్స్ కూడా అడగట్లేదు. మీరు ఖచ్చితంగా ఈ ఎవరు మీకు కాల్ చేసిన తర్వాత కూడా ఈ ఓటీపీస్ కానీ వేరే ఇన్ఫర్మేషన్, మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఎవరికి షేర్ చేయవద్దు. రెగ్యులర్గా మన డిస్టిక్ నుంచి మన ఆఫీసర్, పోలీస్ ఆఫీసర్ రెగ్యులర్గా సైబర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ప్రతి స్కూల్, కాలేజ్లో, తర్వాత ప్రతి విలేజ్లో కూడా చేస్తున్నారు. ఒక డెడికేట్గా ఒక సైబర్ వింగ్ కూడా మన దగ్గరికి ఉంది. ఒక డిఎస్పీ ర్యాంక్ ఆఫీసర్, వాళ్ళతో పాటు కొంతమంది స్టాఫ్ మన ఈ సైబర్ క్రైమ్ వింగ్లో ఉన్నారు. రెగ్యులర్గా what ever complaint మన దగ్గరికి వస్తున్నది, దానిపైన మన సైడ్ నుంచి యాక్షన్ కూడా చేస్తున్నాము. సో పబ్లిక్లో అవగాహన, ఈ టైప్లో ఎవరైనా మీకు అన్నోన్ పర్సన్ నుంచి, అన్నోన్ నెంబర్ నుంచి ఏదైనా కాల్, లింక్, మెసేజ్ వస్తుంది, don't respond to anything. A information వచ్చిన తర్వాత, ఏదైనా మీకు మెసేజ్ వచ్చిన తర్వాత ఇమీడియట్గా మన సైబర్ సెల్లో కాంటాక్ట్ చేయండి, లేదా మీరు ఆన్లైన్ కూడా కంప్లైంట్ చేయొచ్చు. 1930 ఒక సైబర్ క్రైమ్ గురించి నెంబర్ ఉంది. లేదా ఆన్లైన్లో కూడా cybercrimes.gov.in వెబ్సైట్లో కూడా మీరు కంప్లైంట్ రిజిస్టర్ చేయండి. ఈ రీసెంట్గా కూడా మన డిస్టిక్లో ఇది ఆఫీసర్ కానీ, కలెక్టర్ కానీ, ఎస్పీ కానీ, వేరే ఆఫీసర్ కానీ కూడా ఫేక్ అకౌంట్ ప్రిపరేషన్ జరిగింది. సో ఈ సైబర్ నేరాలు ఇప్పుడే ఎంత అడ్వాన్స్గా పోయారు అంటే, ఇది సీనియర్ ఆఫీసర్ కానీ, సీనియర్ పాలిటీషియన్ కానీ, వేరే వేరే రకరకాల అకౌంట్ ఓపెన్ చేసి అక్కడ నుంచి కూడా ఫేక్ మెసేజ్ పంపించేస్తున్నారు, మనీ అడుగుతున్నారు. దాని గురించి మీరు అందరు అలర్ట్ ఉండాలి. అండ్ ఏదైనా మీ నోటీస్లో వస్తే ఖచ్చితంగా పోలీసులు ఇన్ఫార్మ్ చేయాలి. ఇప్పుడు వరకు మన డిస్టిక్ నుంచి కూడా చాలామంది కేసెస్ మన డిటెక్ట్ చేశాము. కొంతమంది సైబర్ అఫెండర్స్ కూడా అరెస్ట్ చేశాము. ఈ పాత కేసెస్లో ఏదైనా బ్యాంక్ అకౌంట్లో హోల్డ్ అయింది, ఈ అమౌంట్ కూడా ఇప్పటి వరకు చాలామంది బాధితులు రిటర్న్ కూడా ఇవ్వడం జరిగింది. సో మన పోలీస్ డిపార్ట్మెంట్ ఈ సైబర్ క్రైమ్ గురించి ఖచ్చితంగా స్ట్రిక్ట్ యాక్షన్ చేస్తాము. బట్ పబ్లిక్ ఆహ్వాన్, పబ్లిక్ రిక్వెస్ట్, ఏదైనా unknown number, unknown link, unknown మెసేజ్లో రెస్పాన్స్ చేయవద్దు. అండ్ ఇది మెసేజ్ అందరికీ చెప్పాలి. మన సైడ్ నుంచి కూడా రెగ్యులర్గా ఇది అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా కంటిన్యూ చేస్తాము.